Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో egg బిర్యానీ ట్రై చేస్తున్నాను. దీనికి హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను, 4 ఎగ్స్ తీసుకున్నాను, మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకున్నాను. స్టవ్ వెలిగించి 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. దానిలో కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఎగ్స్ని మిడిల్లో కట్ చేసుకుని అక్కడక్కడ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల ఉప్పు కారం ఎగ్స్ లోపలికి వెళ్ళి టేస్టీగా ఉంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తయారు చేయడానికి వేరే పాన్ తీసుకుని దీంట్లో ఆయిల్ తీసుకోవాలి. దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ తీసుకోవాలి. 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ 3 వంతులు మగ్గిపోయిన తర్వాత దీనిలో చెక్క, లవంగలు, కొంచెం షాజీరా వేసుకుని కలుపుకోవాలి. మళ్ళీ ఆనియన్స్ డీప్ ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసి ఈ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో 2 స్పూన్స్ కారం తీసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, కర్డ్ 1, 4 స్పూన్స్ కర్డ్ తీసుకో, 1 స్పూన్ బిర్యానీ మసాలా, కొంచెం సాల్ట్, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకొని మసాలా తయారు చేసుకోవాలి. మసాలా ఇలా తయారైన తర్వాత దీనిలో నిమ్మకాయ పిండుకోవాలి.
సరిపోను ఉప్పు, కారం, పులుపు, నిమ్మకాయ పిండుతాం కాబట్టి పులుపు కూడా చూసుకుని అంతా రెడీ అయిన తర్వాత దీనిలో కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. రైస్ వండుకోవాలి. వండటానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు బియ్యం కడిగి పెట్టుకోవాలి. దీనిలో చెక్క, కొంచెం షాజీరా, 2-3 లవంగాలు వేసి ఉడికించుకోవాలను. రైస్ పట్టుకుంటే ఇలా 3-4 ముక్కలు అయినప్పుడు ఆఫ్ చేసుకోవాలి స్టవ్. నేను రైస్ మసాలా తయారు చేసిన గిన్నెలోనే తీసుకుంటాను. ఫస్ట్ మసాలా మొత్తం తీసేస్తున్నాను ఈ బౌల్లోకి. మసాలా గిన్నెలో ఇలా కొంచెం మసాలా సెట్ చేసి దీనిలో రైస్ తీసుకుంటున్నాను. ఇలా సగం అన్నం తీసుకుని దీనిలో ఎగ్స్, మసాలా, దీనిపైన మళ్ళీ అన్నం తీసుకోవాలి. మిగిలిన మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. పైన కొంచెం కొత్తిమీర, బిర్యానీ మసాలా చల్లుకుని మూత పెట్టుకోవాలి. స్టవ్ మీద డైరెక్ట్గా పెట్టకుండా ఇలా ఏదైనా పాన్ తీసుకుని దాని మీద బౌల్ పెట్టుకోవాలి. స్టవ్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో ఉడికించుకోవాలి. ఇలా చాలా ఈజీగా egg బిర్యానీ తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.